V Media news ప్రేక్షకులకు ఒక ప్రత్యేకమైన khairatabad ganesh సంబంధించి ప్రత్యేకమైన వీడియో అందించబోతున్నాము. విశ్వవిఖ్యాతమైన ఖైరతాబాద్ గణేషునికి మనము వినాయక చవితి రోజు డెబ్బై ఐదు అడుగుల కండువ, జంధ్యము, గరికమాలను సమర్పించబోతున్నాము. దానికి సంబంధించి మీరు చూడండి, ఇక్కడ చేనేత కార్మికులతోని స్పెషల్గా నేయించిన ఆ డెబ్బై ఐదు అడుగుల కండువ ఇక్కడ ఉంది. దీంట్లో ఓం నమ శివాయ అనే ఒక మంత్రంతోని ఈ కండువ మొత్తం ఉంది. తర్వాత ఇక్కడ డెబ్బై ఐదు అడుగుల జంధ్యం ఉంది. తర్వాత గణేష్ మొదటి మనము డెబ్బై ఐదు అడుగుల కండువ జంధ్యం ఇచ్చాక అతిపెద్ద లడ్డును కూడా మనం సమర్పిస్తున్నాము. తర్వాత మిగతా ఉన్న దేవుళ్ళందరికీ మనం కండువ, జంధ్యము, పట్టు వస్త్రాలతో పాటు మిగతా దేవుళ్ళందరికీ ఇస్తున్నాము. ఇది గరికమాల, డెబ్బై ఐదు అడుగుల గరికమాల. తర్వాత ముత్యాభిషేకము, కరెన్సీ మాల ఇవన్నీ ఇస్తున్నాము. మనం ఖైరతాబాద్ గణేశునికి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా డెబ్బై ఐదు అడుగుల కండువా జంధ్యం ఇచ్చేదాన్ని మన V Media ప్రేక్షకులకి, మనం V Media news ప్రేక్షకులకి ఇట్లాంటి స్పెషల్ గా మీకు ఈ కండువా, జంధ్యము, లడ్డు, గరికమాల, పట్టు వస్త్రాలకు సంబంధించి ఇస్తున్నాము.
అందరికీ నమస్కారం. హ్యాపీ వినాయక చవితి అందరికీ. I hope that all of you are fine. And ఇక్కడికి వచ్చిన చీఫ్ గెస్ట్లు అందరికీ అండ్ మీ అందరికీ thank you so much. Every year మా నాన్నగారు కాల్ చేసిన వెంటనే మీరు సపోర్ట్ చేసి వస్తున్నారు. అండ్ ఎవ్రీ ఇయర్ ఇంకా ముందు కూడా ఇలానే రావాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అండ్ ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ. మీ అందరికీ మంచి జరగాలని, ఆరోగ్యాలతోటి ఉండాలని, మీ పిల్లల పాపతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
వినాయక చవితి శుభాకాంక్షలు. అందరం ఆయురారోగ్యాలతోటి ఎట్లాంటి రుగ్మతలు లేకుండా అందరం హ్యాపీగా ఉండాలని వినాయకుడిని కోరుకుందాము.
ఈ అధిక సంఖ్యలో వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం రావాలని మేము మీకు అందరికీ కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
వాళ్ళ ఆధ్వర్యంలో మేము పదిహేను ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం నడిపిస్తున్నాము. ఈ దిగ్విజయం చేస్తున్న మా శ్రీధర్ గారికి కృతజ్ఞతలు. Thank you.
వేదికను అలంకరించిన పద్మ మణిరత్నాలకు నమస్కారాలు. విచ్చేసిన అతిథులందరికీ కూడా గణే వినాయక చవితి శుభాకాంక్షలు. ఈనాటి కార్యక్రమం గత పదిహేను సంవత్సరాలుగా నిర్వహిస్తున్న khairatabad ganesh పద్మశాలి సంఘం వారికి, నిర్వహిస్తున్న వారందరికీ, కార్యవర్గానికి, ప్రత్యేకంగా శ్రీనివాస్ గారికి, రంగయ్య గారికి, వారి కార్యాచరణ బృందానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరినీ మమేకం చేస్తూ, అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఆ గణేషుని ఆశీర్వాదాలు పొందాలని, వారందరి ఆశీర్వాదాలు సకల జనులకు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.